హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మాఘపురాణం ఇరవై ఒకటవ అధ్యాయం చూద్దామండి. దత్తాత్రేయుడు కార్యవీర్యార్జునునకు ఉపదేశమిచ్చుట. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క అంశమును జన్మించిన ఆడు. అతడు కూడా లోక కళ్యాణం కొరకు ఘనకార్యములు చేసినాడు. త్రిమూర్తులు దత్తాత్రేయుని రూపము జన్మించి ఉన్నారు. దత్తాత్రేయుని కాలంలో కార్యవీర్యార్జునుడును క్షత్రియ వీరుడు మహిష మహిష్మతీయను నగరమును రాజధానిగా చేసుకొని పాలించుచుండెను. అతనికి గురువర్యులు దత్తాత్రేయుడు. ఒకనాడు దత్తాత్రేయుని ఆశ్రమమునకు కార్యవీర్యార్జునుడు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వలన అనేక విషయాలు తెలుసుకొని ఉంటిని. మాఘమాసం యొక్క మహత్యమును విని ఉండలేదు గాన మాఘమాసం యొక్క విశిష్టతను గురించి, మాఘస్నాన ఫలం గురించి నాకు వివరించవలసినదిగా కోరుచున్నాను అని దత్తాత్రేయుని కోరెను. దత్తాత్రేయుడు కార్యవీర్జుని కోరికను మన్నించి ఈ విధంగా వివరించిరి. భూపాల, భరతఖండములోనున్న పుణ్యనదులకు సమానమైన నదులు ప్రపంచముందే ప్రపంచమందెచటను లేవు. ఈ నదులలో ముఖ్యమైనవి పన్నెండు. దాన పుణ్యములాచరించిన ఎడల దాని వలన కలుగు ఫలమును వర్ణించుట నాకు కూడా సాధ్యం కాదు. అందును మాఘమాసం నందు నదిలో స్నానం చేసి గొప్ప ఫలితం కలుగుటయేగాక జన్మరాహిత్యం కలుగును. గనుక ఏ మానవుడైనను మాఘమాసంలో నదీ స్నానం తప్పకుండా చేయవలెను. అటుల చేయని ఎడల ఆ మనుజుడు జన్మ జన్మలందు తాను చేసుకున్న పాప ఫలం అనుభవించక తప్పదు. మాఘమాసంలో సూర్యుడు మకర రాశి యందుగా ఉండగా మాఘస్నానంబు చేసి ఒక సద్బ్రాహ్మణునకు దాన ధర్మములు చేసినచో మహ పంచమహాపాతకములు చేసిన వాడేనని యుక్తి నొందగ యుక్తి నొందగలడు అని దత్తాత్రేయుడు కార్యవీర్జునకు ఈ విధంగా చెప్పుకొనుచూ వచ్చెను. అని దత్తాత్రేయుడు కార్యవీర్జునకు ఈ విధంగా చెప్పుకొనుచూ ఉన్నాడు. పూర్వకాలము గంగానదీ తీరమున ఉత్తర భాగమున భాగ్యపురమును పట్టణము కలదు. అందు నివసించు జనులు భాగ్యవంతులు, గొప్ప వ్యాపారులు, దానం చేసి దానం సంపాదించిన అపార కుబేరుని వలెనున్నారు. ఆ నగరంలో హేంబ హేమంబరుడు వైశ్యుడు కలడు. అతడు గొప్ప ధనవంతుడు, బంగారు నగలు నాణ్యములు రాసులు కొలది ఉన్నవాడు. ఉంపుడు కత్తెను చేరదీసి కులభ్రష్టులు అయి ఉండిరి. ఒకనాడు పెద్ద కుమారుడు దైవంశమున అడవిలో పెద్దపులి నోటబడి చనిపోయినాడు. చిన్న కుమారుడు వేశ్యతో ఉద్యానవనంలో విహరించుచుండగా కర్మవశాత్తు త్రాచుపాము కరచుటచే నోటి వెంట నురగలు క్రక్కుచూ చనిపోయినాడు. ఆ విధంగా హేంబ హేమంబరుని కుమారులిద్దరూ చనిపోయినారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకమునకు తీసుకొని వెళ్ళిరి. చిత్రగుప్తుడు వారి జాబితాలు చూసి పెద్దవానిని నరకంలో పడవేయమన్నాడు. రెండవ వానిని స్వర్గలోకమునకు పంపించమన్నాడు. అప్పుడు చిన్నవాడు చిత్రగుప్తునితో ఇట్లు అన్నాడు. అయ్యా, మేమిద్దరం ఒకే తండ్రి బిడ్డలం. ఇద్దరం ఒకే విధంగా పాపములు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకమెలా, నాకు స్వర్గమెలా ప్రాప్తించును అని అడిగాను. ఆ మాటకు చిత్రగుప్తుడు, ఓయి వైశ్యపుత్రా, నీవు నీ మిత్రుని మిత్రుని కలుసుకొనుటకు ప్రతిదినము గంగానది దాటి అవతలి గట్టునున్న నీ స్నేహితునితో సంభాషించి వచ్చుచుండువాడవు. అటులనే మాఘమాసంలో నది దాటుచుండగా కెరటాలు జల్లులు నీ శిరస్సుపై పడినవి. అందువల్ల నీవు పవిత్రుడైనావు. మరొక విషయమేమనగా నీ మిత్రుడు బ్రాహ్మణుడు. ప్రతినిత్యం బ్రాహ్మణ దర్శనం చేసినచో గోహత్యాది మహాపాతకములు కూడా నశించును గాక విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలితమే కలిగినది. అదియుగాక ఆ బ్రాహ్మణుడు పఠించు గాయత్రీ మంత్రమును కూడా నీవు వినియున్నావు. గంగానదిలోని నీరు నీ శరీరం మీద పడినది గనుక నీ పాపములు నశించినందున నిన్ను స్వర్గానికి పంపుచున్నాను అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి భాగ్యము! గంగాజలం నా మీద పడినంత మాత్రమునే నాకింతటి మోక్షం కలిగినదా అని వైశ్యకుమారుడు సంతసించి దేవతలతో స్వర్గలోకమునకు వెళ్ళినాడు. ఇంతటితో ఇరవై ఒకటవ అధ్యాయం ముగిసిందండి. నెక్స్ట్ వీడియోలో ఇరవై రెండు అధ్యాయం చూద్దాము. ప్లీజ్ అండి, మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.